Taste Daily. Taste the Daily.
తెలంగాణలో స్థానిక ఎన్నికల సమరానికి సమాయత్తమవుతోంది ప్రభుత్వం. దీనికి సంబంధించిన ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తాజాగా డెడికేటెడ్ కమిషన్ నివేదికకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ నివేదికను ఆమోదించింది కేబినెట్. గ్రామ పంచాయతీల్లో యాభై శాతం మించకుండా రిజర్వేషన్లు అమలు చేస్తారు. రిజర్వేషన్లపై నేడు జీవో విడుదల చేయనుంది ప్రభుత్వం. ఈ నెల ఇరవై నాలుగున ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
డెడికేటెడ్ కమిషన్ నివేదికకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ నివేదికను ఆమోదించిన కేబినెట్ గ్రామ పంచాయతీల్లో దీని ద్వారా యాభై శాతానికి మించకుండా రిజర్వేషన్లు అమలు చేస్తారు. రిజర్వేషన్లపై ఇవాళ జీవో విడుదల చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. ఎల్లుండి తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగే ఛాన్స్ కనిపిస్తోంది. ఎన్నికల ఏర్పాట్లలో ఇటు ప్రభుత్వం అటు ఎలక్షన్ కమిషన్ బిజీ అయిపోయాయి. మూడు దశల్లో ఎన్నికల్ని నిర్వహించనున్నారు. ఇప్పటికే అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఎస్ఈసీ ఓటర్ల జాబితా, పోలింగ్ స్టేషన్ల ప్రచురణ, ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేస్తూ జీవో జారీ చేయనుంది పంచాయతీరాజ్ శాఖ. జీవోకు అనుగుణంగా రెండు రోజుల్లో రిజర్వేషన్లు ఖరారయ్యే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై నాలుగున ఎన్నికలకు వెళ్తున్నట్లు హైకోర్టుకు తెలపనుంది పంచాయతీరాజ్ శాఖ. అదే రోజు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఓటర్ల జాబితాపై కసరత్తు కొనసాగుతోంది. ఈ నెల ఇరవై మూడున తుది ఓటర్ల జాబితా విడుదల కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలు, లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో ఎన్నికలు జరగనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలపై ఎస్ఈసీ ప్రభుత్వం ఇచ్చే సమాచారంపై హైకోర్టు ఎలా స్పందిస్తుంది అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.